ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషుభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే ఆ తర్వాత వర్షాది వర్షాలు మొదలైన కాలము చేత కూడా, అంటే వర్షాకాలము, వేసవికాలము, శీతాకాలము, ఇటువంటి కాలాల యొక్క చేతను, వాయువు చేతను, వర్షము మొదలైనటువంటి జలాలు చేతను ఈ భూమి యందు మొలక ఉత్పన్నం చేసేటువంటి బీజము ఎట్లాగా వృద్ధి జని దాని యొక్క వృద్ధి ఎలా ఉత్పన్నమవుతూ ఉన్నదో అలాగే ఆ ప్రాణవాయువునందలి చైతన్యమునందు కూడా జ్ఞానశక్తి అనేటువంటిది ఆవిర్భవించింది. ఆ తర్వాత శుద్ధుడైనటువంటి ఆముని యొక్క శాపాన్ని తెలిసిన ఆ అసురుని ప్రాణమందలి చైతన్యము ఏ విధంగా అంటే దోమ యొక్క సంస్కారము చేత ఆ దాని చేత పొడవబడినది ఆ మశకము యొక్క, మశకము అంటే దోమ, ఆ దోమ యొక్క రెక్కలు, పాదాలు మొదలైనటువంటి అవయవాలను ఎరిగి స్వయంగానే ఆ దోమ రూపాన్ని పొందినది అయింది. స్వేదజ స్వల్ప దేహస్య నిశ్వాసానిపపత్తనో ద్వే తస్య మశకస్యేహ దినే భవతి జీవితం. చెమట నుండి పుట్టినది, అల్పమైనటువంటి శరీరము కలిగినది, నిశ్వాస మాత్రము చేతనే, గాలి వదలము చేతనే వదలడము చేతనే పడిపోయేటువంటి దేహముతో కూడి ఉన్నటువంటి ఆ దోమ యొక్క జీవితము ఈ ప్రపంచమున కేవలము రెండు రోజులు మాత్రమే అయి ఉన్నది అని శ్రీ వశిష్ఠ గురుదేవులు తెలియజేయగా అప్పుడు శ్రీరామచంద్రుడు ఇలా అడుగుతూ ఉన్నాడు. ప్రాణినామిహ సర్వేషాం యోన్యంతారజయేవ కిం సముద్భవః సంభవతి కిముతాన్యోపి వా ప్రభో. ఓ మునీంద్ర, ఈ ప్రపంచమునందు సమస్త ప్రాణుల యొక్క ఉత్పత్తి ఏదో ఒక యోని నుండియే ఒక యోని నుండియే అంటే ఒక శరీరము నుండియే సంభవిస్తున్నదా లేక మరి ఒక విధంగా సంభవిస్తూ ఉన్నదా?
అని అడగగా, అంటే ఈ ప్రపంచంలో సమస్త ప్రాణులు కూడా అనేకానేక ప్రాణులు జీవరాశులు ఉత్పన్నమవుతున్నవి కదా, అవన్నీ కూడా ఒకచోట నుండే ఉత్పన్నమవుతున్నవా లేక మరి ఒక విధంగా కూడా సంభవిస్తూ ఉన్నవా అని అడగగా అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్పారు. బ్రహ్మాదీనాం తృణాంతానాం ద్విధా భవతి సంభవః ఏకో బ్రహ్మమయోన్యస్తు భ్రాంతి జస్తా విమౌ శృణు. ఓ రామచంద్ర, బ్రహ్మదేవుని మొదలుకొని తృణము వరకు కూడా, అంటే బ్రహ్మ మొదలుకొని గడ్డి పర్యంతం వరకు కూడా సమస్త జీవుల యొక్క ఉత్పత్తి కూడా రెండు విధాలుగా ఉన్నది. ఒకటి బ్రహ్మముతో నిండిపోయినది, మరి ఒకటి భ్రాంతితో కూడి భ్రాంతి ద్వారా ఉత్పన్నమైనది. వాటిని గురించే తెలియజేస్తూ ఉన్నాను నేను నీకు, అది విను అని చెబుతూ, ఒకటేమో బ్రహ్మము ద్వారా ఉత్పన్నమవుతుంది, బ్రహ్మము నిండిపోయి ఉన్నది కాబట్టి. రెండవది కేవలము భ్రాంతి ద్వారా ఉత్పన్నమవుతూ ఉన్నది. ఈ రెండు రకాలను గురించి కూడా నేను నీకు తెలియజేస్తాను విను. పూర్వరూఢ జగద్భ్రాంతి భూతర తన్మాత్ర రంజనాత్ భూతానాం సంభవః ప్రోక్తో భ్రాంతిజో దృశ్య సంగతః. పూర్వజన్మముల యొక్క అనుభవము చేత బాగా రూఢిపడినటువంటి ఆ యొక్క దేహ తాదాత్మ్యము అనేటువంటి దృఢమైన జగత్తు యొక్క భ్రాంతి చేత దృశ్యాలతోటి ఆ యొక్క కలయికతోటి ఆయా భూత తన్మాత్రుల యొక్క రంజనము వలన ఆ ఆకారంగానే సంభవించు ప్రాణుల యొక్క ఉత్పత్తి ఏదైతే ఉన్నదో అది కేవలము భ్రాంతిజన్యమైనది. ఎలాగంటే గత జన్మల యొక్క అనుభవము వాసనల ద్వారా బాగా రూఢిపడి దృఢపడి ఉంటారు కదా, దాని చేత ఆ వాసనలు ఆ యొక్క దేహాల యొక్క తాదాత్మ్యము దాని యందు మగ్నత చెందడము అనేటువంటి ఈ దృఢమైనటువంటి జగద్భ్రాంతి ఏదైతే ఉన్నదో దాని చేత కూడా దృశ్యముతోటి సంగం అంటే దృశ్యముతోటి ఎల్లప్పుడూ కూడా సంగము కలిగి సంబంధము కలిగి ఉండడము చేత కూడా ఆయా భూత తన్మాత్రలు అంటే ఆ శబ్దము స్పర్శముతోటి ఆ రూపము రసము గంధముతోటి ఉన్నటువంటి ఏకాత్మత వలన మగ్నత వలన భూత తన్మాత్రల యొక్క రంజనము వలన వాటి యొక్క ఆనందించాలి అనేటువంటి వాసన వలన ఆ విధంగా వాడు ఆ భావనలను దృఢపరుచుకొని అది స్మరించి స్మరించి ఆ ఆకారంగానే సంభవించేటువంటి ప్రాణుల యొక్క ఉత్పత్తి ఉంటుంది కదా, అది ఏదైతే ఉన్నదో అది కేవలము భ్రాంతి ద్వారా ఉత్పన్నమైనది.
అభాతాయాం జగద్భ్రాంతౌ భూతభావః స్వయం భవన్ యః స బ్రహ్మమయః ప్రోక్తః సంభవో న స యోనిజః. నిత్యముక్తమైనటువంటి బ్రహ్మమునకు ఎన్నడూ కూడా నిత్యము కూడా ఆ ముక్తమే అయ్యున్నటువంటిది బ్రహ్మము. అంటే దానికి ఏనాడు కూడా ముక్తమని బంధమని ఏమీ లేనటువంటి బ్రహ్మమునకు, ఎల్లప్పుడూ నిత్యోదితమైన బ్రహ్మమునకు ఎన్నడూ కనబడనటువంటి ఈ జగద్భ్రాంతి యందు బ్రహ్మము స్వయముగానే ఆ యొక్క వివర్త రూపముతో సృష్టి ఆది యందు చతుర్విధ భూత సముదాయ రూపాన్ని ధరిస్తుంది. ఈ సృష్టి ప్రారంభంలో నాలుగు రకాలుగా ఏ విధంగా అంటే ఆ ఏమాత్రము బ్రహ్మమునందు ఈ యొక్క జగద్భ్రాంతి అనేటువంటిది కనబడదు. ఆ జగద్భ్రాంతి యందు బ్రహ్మము ఏమవుతుంది? స్వయంగానే మరి జగత్ రూపంలో ఉన్నటువంటిది బ్రహ్మమే అయినా కూడా జగత్ రూపంలో ఉన్నది ఒకటైతే మరొకటిలా వివర్త కనపడేటువంటి వివర్త రూపముతోటి సృష్టి ప్రారంభమునందే చతుర్విధమైనటువంటి నాలుగు రకాలైనటువంటి భూత సమయ సముదాయాలు అంటే అండజ, ఉద్భిజ, స్వేదజ, జరాయుజ అనేటువంటి నాలుగు రకాలైనటువంటి విధంగా ఈ ప్రాణికోట్లు ఉత్పన్నమవుతూ ఉన్నవి. ఉద్భిజ భూమి నుండి ఉత్పన్నమైనవి, శిలలు, రాళ్ళు, నదులు, సముద్రాలు, కాలువలు, మరి పర్వతాలు, వనాలు, వృక్షాలు, చెట్లు, ఇవన్నీ కూడా భూమి నుండి ఉత్పన్నమైనటువంటివి కాబట్టి ఉద్భిజాలు. అయితే రెండవది అండజ, గురుడ్డు ద్వారా ఉత్పన్నమయ్యేటువంటివి. అంటే బల్లులు కానీ, సరీసృపాలు కానీ, తేళ్ళు కానీ, లేదు పక్షులు కానీ, కోళ్ళు, ఇటువంటివన్నీ కూడా గురుడ్డు ద్వారా ఉత్పన్నమయ్యేటువంటి జీవజాతి ఏదైతే ఉన్నదో అది అండజాలు. పోతే స్వేదజాలు. స్వేదజము అంటే మరి చెమట ద్వారా పుట్టేటువంటివి. దాని ద్వారా చెమట ద్వారా పుట్టేటువంటిది ఏమిటి అంటే ఈ చిన్ని చిన్ని కీటకాలు, క్రిములు, మరి ఏ విధంగా అంటే పేలు, నల్లులు మొదలైన సూక్ష్మమైనటువంటి చిన్ని చిన్ని జీవరాశి అంతా కూడా చెమట ద్వారా, మురికి ద్వారా ఉత్పన్నమయ్యేటువంటి క్రిమి కీటకాలు, మశకాలు కూడా అని చెబుతూ, ఇక చిట్ట చివరిది అయిన జరాయుజ అంటే మావి ద్వారా పుట్టేటువంటివి. అది మనుజులు కావచ్చు, మరి జంతువులు కావచ్చు, ఏది అయినా సరే ఒక ఆవరణను మూ అంటే ఒక ఆవరణ ద్వారా మూయబడి దానిలో నుండి ఉత్పన్నమయ్యేటువంటి శరీరము తాలూకు విషయం. కాబట్టి ఇలా జంతువులు, మనుజులు అనేటువంటివి అనేకానేకాలు. ఈ విధంగా ఈ నాలుగు రకాలైనటువంటి ఉద్భిజ, అండజ, స్వేదజ, జరాయుజ అంటే భూమి ద్వారా ఉత్పన్నమయ్యేవి, మరి చెమట ద్వారా ఉత్పన్నమయ్యేవి, గ్రుడ్డు ద్వారా ఉత్పన్నమయ్యేవి, మావి వలన పుట్టేవి, ఈ నాలుగు తప్ప ఇంకా జీవరాశి అనేటువంటిది ఇక లేదు. సర్వేక సమస్తము కూడా ఈ నాలుగు రకాలుగా ఉత్పన్నం కావలసిందే ఈ యొక్క సృష్టి ప్రారంభమునందు కానీ జరిగేటువంటి సృష్టి ఎందు కానీ. అలాగా ధరింప కలిగేటువంటి జీవుని యొక్క ఉత్పత్తి ఏదైతే ఉన్నదో అది బ్రహ్మముతో నిండిపోయినది అని కదా చెప్పబడింది. అది యోనిజమా? అది ఒకదాని ద్వారా ఉత్పన్నమయ్యేటువంటిదా? కాదు అని చెబుతూ ఏవం స్థితే సా మసకో జగద్భ్రాంతి వసోత్థితః నతు బ్రహ్మోతి తస్తస్య రామచేష్టాక్రమం శృణు. ఓ రామచంద్ర, అటువంటి బ్రహ్మమయోత్పత్తి యొక్క అనుభవము, ఇలా బ్రహ్మముతో నిండిపోయినటువంటి దాని ద్వారా జరిగిన ఉత్పత్తి యొక్క అనుభవము ఈ కపిలుడు, సనకుడు మొదలైనటువంటి సిద్ధ పురుషులకు మాత్రమే అగుతూ ఉన్నది కానీ అజ్ఞానముతో నిండిపోయిన ఈ యొక్క దోమలు లాంటి మశకాదులకైతే కాదు. ఈ ప్రకారంగానే సిద్ధాంతీకరింపబడినందువల్ల ఆ మశకము, ఆ దోమ జగద్భ్రాంతి యొక్క వశము చేత పుట్టినది అయి ఉన్నది కానీ బ్రహ్మము చేత జనించినది కాదు. ఇంకా దాని యొక్క చేష్టాక్రమాన్ని గురించి తెలియజేస్తాను విను. క్షమేక్షు శష్ శష్పకక్షాదిపు పుంజగుంజేషు గుంజత స్వాయుషోర్ధం దినం తేన సర్వం భుక్తం వివల్గత శాద్వలోధరదోలాయాం దోలనం బాలలీలయా చిరమారబ్ధమేతేన సార్ధం మసికయా స్వయం. భూమిపై కలిగినటువంటి చెరకు, ఇంకా కూడా సున్నితమైన కోమలమైనటువంటి గడ్డి సమూహాలు మొదలైన వాని మీద తక్కిన దోమలతో కూడినటువంటి శబ్దాన్ని చేస్తూ విలాసాన్ని గావిస్తూ అది తన ఆయువు యొక్క అర్ధభాగమంతా, అంటే దోమ యొక్క ఆయువు రెండు రోజులే అయినప్పుడు దాని యొక్క ఆయువులో అర్ధభాగము అంటే ఒకరోజు గడిపివేసింది. ఇక రెండవ దినమున ఆ కోమల తృణము అనే ఊయలపై బాలక్రీడాపూర్వకంగానే అది స్వయంగా తన భార్యతో కూడా చిరకాలము ఊగడానికి ప్రారంభించింది. అలాగా ప్రా తర్వాత అలా ఊగడం గురించినటువంటి శ్రమ చేత అలిసిపోయినది అది ఒకచోట విశ్రమిస్తూ విశ్రాంతి తీసుకుంటూ ఉండగా ఇంతలో ఒక హరిణము అంటే ఒక లేడీ, ఆ లేడీ యొక్క పాదాగ్రము, ఆ లేడీ యొక్క పాదము ఆ పర్వతము దానిపై పడడం చేత, అంటే ఆ దోమకి ఆ లేడీ యొక్క పాదం పర్వతంతో సమానం. ఆ యొక్క పాదాగ్రము అనబడేటువంటి పర్వతము దానిపై పడడం చేత ఆ దోమపై ఎప్పుడైతే లేడీ యొక్క పాదం పడిందో అది చూర్ణమైపోయింది. హరిణానన సందర్శ త్యక్త ప్రాణతయా తయా పూర్వక్రమ గృహీతాక్ష సజాతో హరిణస్తతః.
హరిణము యొక్క ముఖాన్ని చూచి అంటే లేడిని చూస్తూ ఆ దోమ తన యొక్క ప్రాణాన్ని వదిలిపెట్టడము చేత ఆ దోమ అంటే ఆ మశకము మనం గతములో తెలియజేసుకున్న విధంగానే పూర్వోక్త క్రమంగా మనం ముందుగా చెప్పుకున్నటువంటి విధంగానే ఇంద్రియాదులను గ్రహించినది. అటు తర్వాత హరిణాన్ని చూసి అంటే లేడిని చూసి చూస్తూ ప్రాణాన్ని వదిలిపెట్టడం చేత అదే మళ్ళీ కూడా లేడీ అయి జన్మించింది. విహరన్ హరిణోరణ్యే వ్యాధేన ధనుషాహతః వ్యాధాననగా వ్యాధానన నగదృష్టిత్వా సంజాయతో వ్యాధయేవ సహ. అలాగా హరిణ రూపముతోటి అంటే ఆ లేడీ రూపముతోటి అరణ్యములో విహరిస్తూ ఉన్నది. అలా విహరిస్తూ ఉండగా అది ఒకానొక వ్యాధుని, వ్యాధుడు అంటే బోయవాడు, ఆ బోయవాని యొక్క ధనసు చేత చంపబడింది. ఆ బోయవాని ముఖాన్ని చూస్తూ మరణించడం వలన అది అటువంటి వాసనతో కూడినది అయి సంస్కార రూపంగా జనించి ఆ సంస్కారంతో కూడినది అయి వ్యాధుడే అయ్యి ఆ బోయవాడయ్యే మళ్ళీ పుట్టింది. వ్యాధో వనేషు విహరన్ సంయాతో మునికాననం తత్ర విశ్రాంతవాన్ సంఘాన్ మునినా ప్రతిబోధిత. అట్లు ఆ వ్యాధ రూపమున అంటే ఆ బోయవాని రూపంలో అరణ్యములందు సంచరిస్తూ, అందుకే ప్రతి ఒక్కరము కూడా ఏమి చేయాలి అంటే శరీరాన్ని వదిలే ముందు దైవం యొక్క సాన్నిధ్యము చేత, దైవం యొక్క మననము చేత శరీరాన్ని వదలాలి అని చెప్పడం. అయితే మొట్టమొదటి శరీరం ఉన్నంతకాలం కూడా దృశ్యమాన జగత్తులో చరిస్తూ చివరికి ప్రాణాలు ఎప్పుడు పోతాయో తెలియని పరిస్థితిలో ఆ యొక్క కపవాత పిత్తాలు కమ్మివేసినప్పుడు ఆ కపము చేత బాధపడుతూ ఉన్నప్పుడు బాధ మీదే ఉంటుంది, శరీరాన్ని నిలబెట్టుకోవాలని తత్తరపడుతూ ఉంటాడే కానీ ఏమాత్రము కూడా శరీరం ఇక పతనమవుతోంది, ఇప్పుడు దైవనామస్మరణ అనేటువంటిది అవసరం అనే గుర్తు వస్తుందా? మనిషి ఏ విధంగా అంటే తెలివి ఉండి కూడా వాని జీవనకాలమంతా కూడా ఏమాత్రము దైవస్మరణ, దైవధ్యానము ఆ విధమైనటువంటి అనుసరణ లేనటువంటి వాడు చివరి క్షణంలో దైవం యొక్క స్మరణ ఎలా వస్తుంది? భీతి చేత కలవరపడతాడు, కపవాతాల చేత క్లిష్టమైన క్లేశముతో బాధపడతాడు. ఒక ప్రక్క ప్రకృతి జన్యమైనటువంటి శరీరాన్ని పతనం చేసి లోపల ఉన్నటువంటి ప్రాణశక్తి వేరైపోయే స్థితిలో బాగా ఏ విధంగా అంటే మలమూత్రాలు వదిలివేసేటంత భయంకరమైన దీనమైన పరిస్థితిలో ఉంటాడు. అటువంటప్పుడు దైవికమైనటువంటి స్మరణ వస్తుందా? ఎందుకు? తనను కాచేటువంటిది బంధువులో, కుటుంబ సభ్యులో, ఆర్థికము, తాను తన యొక్క అహంకారము, తన ఆరోగ్యము అని భ్రమశాడు. ఈ దృశ్యమాన సంఘంలో నిలబడిపోయాడు. అటువంటప్పుడు వాణ్ణికి అటువంటి స్మరణ ద్వారా అదే వస్తుంది. నిలబెట్టాలని సొంత ప్రయత్నం చేస్తాడే కానీ అది నిలబడుతుందా? శరీరము ప్రాణశక్తి వేరయ్యేటప్పుడు అది ఎవరు ఎంత బలవంత పెట్టినా కూడా అప్పుడు మాత్రం ఆ దైవిక స్మరణ అనేటువంటిది రాదు. అందుకే ఏదైతే చూస్తూ స్మరిస్తూ ఉంటారో ఇది ఎప్పటిది అంటే ఆ యొక్క ప్రియవ్రతుని కుమారుడైనటువంటి జడభరతుడు కూడా లేడిని స్మరించి సర్వేక సమస్త రాజ్యభోగాలను కూడా వదిలివేసి ఆయన అడవిలో తపస్సు చేస్తూ జడుడిలాగా ఉన్నటువంటి వ్యక్తి ఒక లేడీ యందు జాలి కరుణ అనేటువంటి బంధంలో చిక్కుకొని దాని పట్ల గాఢానురాగం పెంచుకొని ఆయన యొక్క శరీరం వదిలేటప్పుడు ఆ లేడీని స్మరిస్తూ, అంటే అప్పటిదాకా చేసినటువంటి తపఃఫలం ఆయన గుర్తుకురాలా. ఎందుకు? గాఢత ఎక్కడ చెంది ఉన్నాడు? లేడీ యొక్క అనురాగమునందు గాఢత చెంది ఉన్నాడు. లేడీని స్మరిస్తూ ప్రాణం వదలడం చేత మరు మరొక దేహాన్ని తప్పనిసరిగా ఆ కర్మ అనేటువంటిది మరొక దేహం తీసుకుంటుంది కదా. ఆ దేహం తీసుకున్నప్పుడు దేనిని తలుచుకుంటూ శరీరాన్ని వదిలాడో లేడి శరీరం ధరించినట్లుగానే ఇక్కడ కూడా ఈ విధంగా దోమగా, దోమ నుండి లేడిగా, లేడి నుండి బోయవానిగా దేనిని చూస్తూ భయముతో స్మరిస్తూ ప్రాణాలు వదిలివేస్తున్నాడు. ప్రాణశక్తి నశిస్తుందో, శరీరం పతనమైపోతుందో ఇంకప్పుడక్కడ వాడు ఆ రూపాన్ని పొందుతాడు, తదాకారమే అవుతాడు. అందుకే మనకు అనేక పర్యాయాలు కూడా మహనీయులు మనకు బోధించినటువంటి విషయం భ్రమర కీటక న్యాయవత్తు. ఏ విధంగా ఆ న్యాయము రీతిగానే భ్రమరాన్ని స్మరించి ఇతరమైనటువంటి కీటకం భ్రమర రూపాన్ని పొందినట్లుగానే ఏ ఆకారాన్నైతే శరీర పతన సమయంలో మరి చూస్తూ ఉంటాడో, ఏ మానసికమైనటువంటి స్ఫురణ వాడు కలిగి ఉంటాడో ఆ ఆకారంగానే ఉత్పన్నమవుతాడు మళ్ళీ కూడా ఈ యొక్క పంచభూతాలలో అని కదా చెప్పడం. ఆ విధంగానే ఆ యొక్క హరిణ రూపముతో సము ఆ అరణ్యంలో లేడిలాగా విహరిస్తూ ఉన్నటువంటి వాడు ఒకానొక బోయివాని యొక్క ధనస్సు చేత చంపబడ్డాడు కదా. ఆ చంపబడే సమయంలో ఆ యొక్క బోయవాని యొక్క ముఖాన్ని చూసి మరణించడం వల్ల, ఆ భయంతో మరణిస్తూ ఉండడం వల్ల అటువంటి సంస్కారము చేత, ఆ వాసన చేత ఆ ఆ విధంగా బోయవాడై పుట్టాడు. వ్యాధో వనేషు విహరన్ సంయాతో ముని కాననం తత్ర తత్ర విశ్రాంతాన్ సంఘాన్ మునినా ప్రతిబోధిత. ఆ విధంగా అంటే బోయవాని రూపంలో వ్యాధ రూపమున ఉన్నటువంటి అరణ్యాలయందు సంచరిస్తూ ఉన్నాడు. బోయవాడు ఏం చేస్తాడు? అరణ్యంలోనే కదా సంచరిస్తాడు. అయితే అలా సంచరిస్తూ ఒకానొక ముని యొక్క వనమందు ప్రవేశించాడు. ఒక ముని ఒక వనంలో ఒక ఉద్యానవనంలాగా చేసుకొని అందుట్లో ఆయన తపస్సు చేసుకునేటువంటి ఆ కుటీరానికి ప్రవేశించాడు. అక్కడ ఆ వనానికి ప్రవేశించి విశ్రాంతి తీసుకున్నాడు. ఈ ప్రకారంగా నట సత్సాంగత్య అంటే ఈ ప్రకారంగానే అక్కడ ఏం చేశాడు? సత్సాంగత్య లాభము అనేటువంటి సౌభాగ్యాన్ని పొందాడు. అక్కడ ఉన్నటువంటిది సత్తునందు సంగమించిన వాడు ఆ సద్గురు రూపమైనటువంటి ఆ ముని. ఆయన ఎల్లప్పుడూ కూడా పరబ్రహ్మానుసంధానం చేసేటువంటి వాడు. ఎల్లప్పుడూ కూడా తన యొక్క మానసికమైనటువంటి ప్రవృత్తి, మననము సర్వము కూడా ఆ యొక్క ఆత్మతత్వంతో నిండి నిండించిన వాడు. సారమైనటువంటి ఆ సత్తు యొక్క సాంగత్యాన్ని పొందినటువంటి ఆ మునిని యొక్క స్నేహాన్ని పొందాడు. అంటే ఆయన యొక్క సత్సాంగత్యం అనేటువంటి లాభం ఎవరికి దక్కింది? ఆయన ఉండేటువంటి ప్రదేశానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వనంలో విశ్రాంతి తీసుకుంటూ ఆ ముని యొక్క సాహచర్యం వల్ల ఆ సత్సంగము అంటే ఆ సజ్జనుని యొక్క సాంగత్యము అనేటువంటి లాభాన్ని పొందాడు. పొంది ఆ మునివర్యుని చేత అతడు ఈ విధంగా బోధింపబడ్డాడు. ఎలాగంటే ఆ విధంగా బోయవాని రూపంలో అరణ్యాలయందు సంచరిస్తూ ఒకానొక ముని యొక్క వనమందు ప్రవేశించి అక్కడ విశ్రాంతి తీసుకున్నాడు. ఈ ప్రకారంగానే అలా విశ్రాంతి తీసుకునే సమయంలోనే అక్కడ వారిద్దరికీ కూడా మునికి వ్యాధునికి అంటే బోయవానికి మాటలు కలిసినవి. ఆ అక్కడ అక్కడ ఉన్నటువంటి ముని సజ్జనుడు, సత్తునందు చరించేటువంటి వాడు, సారమునందు సత్యమునందు మరి విశ్రాంతి తీసుకునేటువంటి వాడు. ఆ మునితో సాంగత్యము అనేటువంటి లాభము అనే గొప్పదైనటువంటి సౌభాగ్యాన్ని పొందాడు ఆ వ్యాధుడు. ఆ మునివర్యుల చేత ఈ విధంగా బోధింపబడ్డాడు అని చెబుతూ, అంతేకాదు, భ్రాంతకిమిదమా దీర్ఘ దుఃఖాయ ధనుషామృగాన్ హంస హంసిపాసిన కస్మాత్వం తంత్రం జగతి భంగురే. ధనస్సు చేత నిరపురాధులైనటువంటి మృగాలను మహాదీర్ఘ దుఃఖము కోసము వధించుచు నీవు ఈ విధంగా ఎందుకు సంచరిస్తూ ఉన్నావు?
ఏమని ఆ ముని అంటున్నాడు కదా, ధనస్సు చేపట్టావు, మరి ఏ అపరాధం కానీ వాళ్లతో నీకు సాంగత్యం కానీ వాళ్లతో నీకు వైరం కానీ లేదు, అయినా కూడా ఏమీ నీకు అపకారము హాని చేయనటువంటి మృగాలను గొప్పదైనటువంటి దీర్ఘ దుఃఖం కోసం వాటిని వధిస్తూ ఉన్నావు. నీవెందుకు ఇలా సంచరిస్తూ ఉన్నావు? ఈ క్షణభంగురమైనటువంటి జగత్తునందు, ఈ జగత్తులోకి వచ్చామా కొంతకాలానికి శరీరాలు వెళ్ళిపోతాయి, ఏది వచ్చిందో అది పోతుంది. అటువంటిది ఈ జగత్తులో ఇది క్షణభంగురమే కదా, జగత్తే క్షణభంగురం. ఎందుకు? వచ్చిపోయేటువంటి శారీరక సముదాయాల యొక్క పరంపరే జగత్తు. కాబట్టి ఈ శరీరాలు ఈ జీవరాశులు లేకపోతే జగత్తు అనేది లేదు కదా. ఈ క్షణభంగురమైనటువంటి జగత్తునందు మహాఫలాన్ని ఇచ్చేటువంటి అహింస అంటే హింస లేకుండా ఉండడం, చేయకుండా ఉండడం, అటువంటి అభయదానము అది ఏమాత్రము కూడా భయాన్ని కలగజేయదు. అటువంటి దానిని మొదలైన వాని రూపము యొక్క శాస్త్ర మర్యాదలు ఉన్నవి కదా. శాస్త్రములో ఏమని చెప్తుంది? హింసను చేయరాదు అని కదా చెప్తూ ఉన్నది. అటువంటి అహింసను నీవు శాస్త్రం ప్రకారం నీవెందుకు పాలించడం లేదు అని ఆ ముని అడుగుతూ, ఇంకా ఆయుర్వాయు విఘట్టిత ప్ర తాబ్రపటలీలయంబాంభు వదంగురం భోగామేఘ వితాన మధ్య విలసత్ సౌదామనించంచల లోలాయవనలాలనా జలరయ కాయ క్షణపాయవాన్ పుత్రత్ర సముపేత్య సంస్కృతి వశాన్నిర్వాణమని మన్విష్యతాం. ఈ విధంగా ఓ పుత్ర, ఆయువు అనేటువంటి వాయువు చేత, ఆయువు అనబడేటువంటి వాయువు చేత కొట్టబడిన మేఘ సమూహాల యందు వ్రేలాడేటువంటి చంచలమైన జలబిందువులు, అంటే ఆ యొక్క సమూహంలో వ్రేలాడే జలబిందువులు ఎప్పుడు వర్షించబడతాయో, మేఘాలు ఎప్పుడు కురుస్తాయో, చంచలమైన అది ఎల్లప్పుడూ ఎప్పుడు పడిపోవచ్చు. అటువంటి జలబిందువులాగానే క్షణభంగురమైనది, దానికింత సమయము అని చెప్పడానికి సాధ్యము కానటువంటి క్షణికమైనది. భోగాలు మేఘము అనేటువంటి వితానము యొక్క మధ్యమునందు ప్రకాశించే మెరుపులాగానే చంచలములైనవి. యవ్వనము యొక్క విలాసములో జలవేగములాగానే, అంటే అస్థిరములైనవి. జలము ఎంత వేగంగా పోతుందో అది ఎటువైపు ఏ ఎక్కడ నిమ్నంగా అంటే పల్లంగా ఉంటే అటు ప్రవహించినట్లుగా వేగంగానే యవ్వనం యొక్క విలాసం కూడా తెలియబడకుండానే యవ్వనము అనేటువంటి అవస్థ నశించిపోతుంది. కాబట్టి ఇలాగా శరీరమైతే క్షణకాలంలో అపాయాన్ని పొందునది అయి ఉన్నది. అంటే దినగండం నూరేళ్ల ఆయుష్ ఏ విధంగా ఏ రోజు ఎటు నుండి ఏ పిడుగుపాటు ద్వారానో, వాహన ప్రమాదం ద్వారానో, జబ్బుల ద్వారానో, ఏ సరీసృపాల యొక్క కాటు ద్వారానో, లేకపోతే ఏ యొక్క విద్యుత్తు ఘటన వల్లనో, లేకపోతే ఎవని చేతన్నా ఇబ్బంది పడడమో, ఇటువంటి అపాయం అనేటువంటిది ఈరోజు గడిస్తే నూరేళ్ళు బ్రతికినట్టు. అలాగే రోజు రోజుకి కూడా ఎప్పుడూ అపాయాలు ప్రమాదాలు పొంచే ఉన్నవి కదా. కాబట్టి అంటే శరీరం క్షణము ఉండొచ్చు, నీరే నూరేళ్ల పాటు కొనసాగవచ్చు. కొనసాగినప్పటికీ కూడా ఏ క్షణములో ఏమవుతుందో తెలియదు కదా. కాబట్టి ఈ యొక్క అనర్థాలు ప్రమాద హేతువులు పరంపరలకు స్థానభూతమైనటువంటిదే కదా ఈ సంసారము. ఒక శరీరం వచ్చిందా ఆ శరీరం మళ్ళీ ఒకసారే పోతుంది. కానీ ఈ శరీరం వచ్చినాక పొయ్యేలోగా అనేక అనేక పోకడలు కలిగినటువంటి నిరూపణలు కనిపిస్తూ కంగారు హడావిడి గజిబిజి చేస్తూ ఇబ్బంది పెడుతూ ఈ విధంగా అంటే ఎల్లప్పుడూ కూడా అనర్థాన్ని ప్రమాదానికి హేతువులైనటువంటి వాటినే చూపిస్తూ చిట్ట చివరకు శరీరం పతనమై మరొక శరీరాన్ని కొని వస్తుంది. ఈ విధమైనటువంటి రాకపోకలు కలిగిన సంసారము పట్ల భయము కలిగినటువంటి వాడవై, అంటే భయము లేనటువంటి అహింస అనేటువంటి దాన్ని చేయొచ్చు కదా. ఈ హింస ద్వారా అనేక అనేక శరీరాలను ధరించడం, ఆ శరీరాలలో ప్రమాద హేతువులు, క్లేశాలు, సంకటాలు, ఇటువంటి ఆపదలను పొందుతూ బాధపడుతూ శరీరాన్ని పోషించుకోవడము, తాను సృష్టించుకున్నటువంటి ఆ యొక్క కాపురానికి సంబంధించినటువంటి భార్య పిల్లలను పోషించడము, ఈ క్రమంలో అనేక అనేక హింసలకు పాల్పడము, కర్మలను ప్రోధి చేసుకోవటము, ఆ పాపకార్యాల యొక్క క్రమంలో మళ్ళీ కూడా ఆ వాసనల ద్వారా దుష్టమైన వాసనలు సంస్కారాలతోటి అనేక అనేక కోట్ల కోట్ల శరీరాలను పొందడం వదలడం అనేటువంటిది భయముతో బాధతో కూడినటువంటిదే కదా. అటువంటిది అంటే భయం లేకుండా ఉండాలి అంటే ఈ అహింసతో కూడినటువంటి క్రియలనే చేయాలి. హింసాతత్వముతో ఉన్నటువంటి విషయాలను వదిలివేయాలి. ఈ అహింస అనేటువంటిది మానసికమైనటువంటి హింస కూడా లేకుండా చేసేటువంటి ఏ యొక్క అహింస మొదలైన ఉపాయాలు ఉన్నవో దాని ద్వారా శాశ్వతమైన నిరతిశయానంద రూపమైనటువంటి బ్రహ్మమును గురువు శాస్త్రాల ద్వారా కూడా నీవు అన్వేషింపు, పెద్దలను ఆశ్రయించు, మహనీయులు చెప్పిన ప్రకారము అనుసరించు, శాస్త్రాలను అధ్యయనము చేయు, దానిలో ఏ విధంగా ఉన్నదో దాని గురించి తెలియు. ఓ పుత్ర, ఓ వ్యాధుడా, ఆయువు వాయువు చేత కొట్టబడినటువంటి మేఘ సమూహాల యందు వ్రేలాడే జలబిందువులాగానే క్షణభంగురమై ఉన్నది కదా. ఏ సమయంలో ఏమి జరుగుతుందో తెలియదు. ఏ క్షణంలో అయినా సరే మేఘములో ఉన్నటువంటి నీరు గాలికి మరి కదిలింపబడి నేలబడినట్లుగానే ఈ యొక్క ఆయువు కూడా క్షణభంగురమై ఉన్నది. అంటే అనుభవయోగ్యములైనటువంటి భోగాలు మేఘాల మధ్య ప్రకాశించేటువంటి మెరుపులాగానే చంచలములై ఉన్నవి. మేఘాల మధ్య వచ్చేటువంటి మెరుపు ఎంత చంచలమై ఉంటుంది, అలాగే యవ్వనము దాని యొక్క విలాసాలు కూడా జలము యొక్క వేగంలాగానే ఆ క్షణికములై చంచలములై ఉన్నవి. శరీరము క్షణకాలంలో ఏదో ఒక అపాయాన్ని పొందేట పొందటానికే సిద్ధంగా ఉన్నది. కాబట్టి ఇటువంటి అశాశ్వతమైన సంసారము పట్ల భయము కలిగిన వాడవై మరి భయభీతుడవై ఈ అహింస మొదలైన ఉపాయాల ద్వారా నిత్యము శాశ్వతమైన నిరతిశయానంద రూపమైనటువంటి నిర్మా నిర్వాణము మోక్షము లేక ఏ బ్రహ్మమైతే ఉన్నదో దానిని గురించి అన్వేషించు అని చెబుతూ అగ్నిర్భాసేన పృష్టోత్ర శవవృత్తాంతమాదితః అసురో మసకశ్చైత వ్యాధశ్చేత్యధ్యవర్ణయత్. భాసుడుగా అగ్ని భగవానుడు ఆ శవము యొక్క వృత్తాంతాన్ని మొదటి నుండి కూడా అసుర మస అంటే దోమగా, అసురుడిగా, దోమగా, మృగముగా, బోయవానిగా మొదలైన వృత్తాంతాలతో కూడినటువంటి దానితో కూడుకొని వర్ణించి తెలియజేసి ఈ నిర్వాణ ప్రకరణమునందు ఉత్తరార్ధమున అవిద్యాపాఖ్యానము అంతర్గతమునందు విపశ్చిత్తు యొక్క ఈ శవోపాఖ్యానమున మశక న్యాయ బోధనము అనేటువంటి దానిని గురించి తెలియజేశారు. ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.